ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల రైలుపేట వంతెన వద్ద ఏకలవ్యుని జయంతి వేడుకలు ఆదివారం నిర్వహించారు. ఆదివాసీ ఎరుకుల సేవా సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గరికా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏకలవ్యుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ ఎరుకుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేవరకొండ శంకర్రావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, market yard chairman Unnam Jhansi Rani, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, మండల దళిత నాయకులు పినపాటి కరుణాకర్, దేవరపల్లి చంటి, నాయుడు బాబురావు, ఉన్నం బాబురావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈ రోజున గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం దుగ్గిరాల గ్రామం నందు రెండు వేల ఇరవై సంవత్సరంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ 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 ఏకలవ్య మహారాజు గారి జయంతి మహోత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర కమిటీ మరియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గరికా శ్రీనివాసరావు గారు, గుంటూరు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కుంభా శ్రీనివాసరావు గారు, మండల అధ్యక్షులు కట్టా వెంకటేశ్వర్లు గారు, కట్టా సాంబశివరావు గారు మండల ఉపాధ్యక్షులు, మరి వీరి ఆధ్వర్యంలో మరి ఏకలవ్య జయంతి మహోత్సవాలను ఈరోజు ఉదయం నుండి ఎంతో చక్కగా ఘనంగా నిర్వహించారు. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈరోజు పేదలకు అన్న సంతర్పణ కార్యక్రమంలో భాగంగా పులిహార పొంగళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బాపట్ల జిల్లా కమిటీకి, గుంటూరు జిల్లా కమిటీకి రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.